ఈరోజే ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఇంతటి విశేషమైన రోజు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేత ముక్కోటి దేవతలతో కలిసి ఈ భూమి మీదకు వీచేస్తారు. ఇంతటి విశేషమైన రోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకసారి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు ఇలా పలికాడు. ఓ శ్రీకృష్ణ జనార్దన పరంధామ, ముక్కోటి ఏకాదశి గొప్పతనం ఏమిటి వివరించమని కోరగా దానికి శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. ఓ ధర్మనందన, నేను చెప్పేది శ్రద్ధగా విను. ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అలాంటి వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుంది. 100 యజ్ఞాలు చేసిన ఫలితం దక్కుతుంది. 100 గోవులను దానం చేసిన ఫలితం వారికి దక్కుతుంది. అంతేకాదు మోక్షం కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియచేశాడు. ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసముంటే అన్ని ఏకాదశుల్లో ఉపవాసమున్న ఫలితం దక్కుతుంది. అంతేకాదు ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం. దీనికి సంబంధించిన ఒక విశేషమైన కథను తెలియచేస్తాను, శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులం అనే నగరం ఉండేది. దాన్ని వైఖానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకునేవాడు మహారాజు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి ఆ మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో పడి రోదిస్తున్నట్లు వచ్చింది. తరువాత రాజుకు మెలకువ వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజసభలో వేద విద్వాంసులను పిలిపించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నా తండ్రిగారు కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. నా తండ్రి నన్ను చూసి ఇలా పలికారు, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేకుండా ఉన్నాను. నన్ను ఈ నరకం నుంచి విముక్తిని చెయ్యి అని నాకు తెలియచేశారు. అది చూసిన నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుంచి నా మనసుకు ప్రశాంతత కరువైనది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భార్యాబిడ్డలు ఉన్నా, ఇంత ధనమున్నా ఆనందం నాకు కలగడం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రిని నరకం నుంచి విముక్తిని చేసి మోక్షాన్ని పొందే సలహాను ఇవ్వమని కోరతాడు రాజు.
దానికి బ్రాహ్మణులు, వేద విద్వాంసులు ఇలా పలుకుతారు. మహారాజా, మన నగరానికి దగ్గరలోని అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహాముని అడిగితే ఏదో ఒక ఉపాయాన్ని తెలియచేస్తాడు. ఆయన భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తారు. తర్వాత రోజు మహారాజు అటవీ ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ విధంగా పర్వత మునీంద్రుడి దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు మహారాజు. అంతటా మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి తమ బాధకు కారణం ఏమిటి అని అడుగుతాడు రాజుని. దానికి రాజు జరిగిందంతా చెప్పి, ఓ మునీంద్ర, మీరు సర్వసమర్థులు. నా తండ్రిని నరక బాధల నుంచి తప్పించి ఏదైనా ఉపాయం ఉంటే ఉపదేశించమని వేడుకుంటాడు మహారాజు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుని ఇలా పలుకుతాడు. మహారాజా, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండో భార్యను బాధపెట్టాడు. దానివల్లే నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్పాడు మునీంద్రుడు. మహాముని చెప్పిన మాటలు విన్న మహారాజు, ఓ మునీంద్ర, జరిగిందేదో జరిగిపోయింది. కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుంచి బయటపడేసే ఏదైనా వ్రతం కానీ దానం కానీ ఉన్నదా? ఉంటే నాకు ఉపదేశించండి అని పలికాడు. దానికి మునీంద్రుడు ఇలా చెప్పాడు. మహారాజా, ముక్కోటి ఏకాదశి రానున్నది. ఆ రోజు నీవు నీ పరివారము ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించండి. దీనివల్ల నీ తండ్రి నరకం నుంచి విముక్తుడు అవుతాడు. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి నీ తండ్రికి తప్పకుండా మోక్షాన్ని ఇస్తుంది అంటాడు మునీంద్రుడు. అంతటా మహారాజు మునీంద్రుడికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యాన్ని చేరుకుంటాడు. ఇంతలో వైకుంఠ ఏకాదశి రానే వచ్చింది. ఆ రోజు వైఖానస మహారాజు తన భార్యాబిడ్డలు మరియు పరివారంతో కలిసి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది. తన తండ్రిని దేవతాగణాలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు. అప్పుడు మహారాజు తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారుడితో ఇలా పలికాడు. నాయనా కుమారా, నీకెల్లప్పుడూ శుభం కలుగుగాక, నీకెల్లప్పుడూ జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. అది విన్న మహారాజు తన పరివారంతటికీ తన తండ్రి తెలియచేసిన మాటలు చెప్పి ఎంతగానో సంతోషించాడు. కాబట్టి ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. మరణించిన తర్వాత అలాంటి వారు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజా, ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, చివరికి మోక్షం కలుగుతుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియచేశాడు.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని, అందుకే వైష్ణవ ఆలయాలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియచేసే పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాలను అందించాడు మహావిష్ణువు. ఆ వేద సంపదతో సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇక సృష్టి కార్యం ప్రారంభమయ్యాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని కూడా లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క చెవి గుమిలోంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వాళ్ళే మధు కైటభులు. వాళ్ళని గులిమి రాక్షసులు అని పిలుస్తారు. ఇద్దరికిద్దరే భారీ శరీరాలు. అందులో పెద్దవాడి పేరు మధుడు, రెండవ వాడి పేరు కైటభుడు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతున్న ఆ సోదరులు ఈ తడిలేని పొడితావును వెదుకుతున్నారా అన్నట్లుగా సముద్రమంతా కలియ తిరిగేవారు. ఎదుగుతున్న కొద్దీ వారికి ఎన్నెన్నో సందేహాలు వచ్చేవి. ఈ సముద్రానికి ఏది ఆధారం? అసలు ఈ నీళ్ళెలా పుట్టాయి? ఇవి సరే, మనం ఎలా పుట్టాం? మనకి మూలమేది? ఇలా ఆలోచించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నుంచి ఆవిర్భవించడం వల్ల వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు అనంత జలరాశిని ఈదుతున్న సమయంలో పద్మాసనంపై బ్రహ్మదేవుడు కనిపించాడు. ఇన్నాళ్లకి చేతులున్న వాణ్ణి చూసేసరికి ఈ అన్నదమ్ములకు చేతులు దురదెక్కాయి. దాంతో వాళ్ళు బ్రహ్మదేవుణ్ణి యుద్ధానికి ఆహ్వానించారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ యొక్క అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నాడు. దానికి మహావిష్ణువు ఇలా పలికాడు. బ్రహ్మదేవా, చూసావా, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో. అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటభులను పిలిచాడు.
వారితో మహావిష్ణువు ఇలా పలికాడు, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు మధుకైటభులు, నీవు మాకు వరం ఇవ్వడమేమిటి? మేమే నీకు వరాన్ని ఇస్తాము, కోరుకో అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి మహావిష్ణువు, అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో చనిపోండి అని అన్నాడు. దానికి మధు ఇలా పలికాడు, సరే, మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ నీవు మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు అంగీకరించాడు. ఎటువంటి అస్త్రశస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం సాగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు యొక్క స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు మధు కైటభులకి మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే నిజంగా మనం వైకుంఠంలో ఉంటే మనకి ఇంకా కావాల్సింది ఏముంటుంది అనుకుని మహావిష్ణువుతో ఇలా పలికారు. ఓ ప్రభు, నీవు వరాన్ని ఇస్తానన్నావు. ఇప్పుడు మేము వరాన్ని కోరుకుంటున్నాం. మమ్మల్ని వైకుంఠ లోకానికి తీసుకువెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని అడిగారు. అప్పుడు మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళడం అంత న్యాయమా? అన్యాయం, లోకాలకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది అని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధు కైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. స్వామి, ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుని మోక్షాన్ని పొందారు. అప్పట్నుంచి ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి రోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు మహావిష్ణువును దర్శించుకుని మోక్షాన్ని పొందుతున్నారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఒక్కసారైనా వింటే చాలు, జన్మల పాపాలు తొలగి దరిద్రం తొలగి అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. ఈ సందర్భంగా ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కన్నాపురం అనే పట్టణాన్ని సుందరవదన అనే రాజు పరిపాలించేవాడు. అతను అన్ని విధాలుగా గొప్పవాడే, కానీ భగవంతుడిపై విశ్వాసం మాత్రం లేనివాడు. ఒకరోజు రాత్రి రాజుగారు మంత్రితో కలిసి అజ్ఞాతంగా నగరంలో తిరగడం మొదలుపెట్టాడు. అలా వెళ్తూ ఉండగా దారిలో ఇద్దరు అడుక్కునేవారు వారికి తారసపడ్డారు.
అందులో ఒకడు అంతా రాముని దయ, అంతా రాముని దయ అంటూ భిక్షం కోసం చెయ్యి చాచాడు. మరి ఒకడు అంతా రాజుగారి దయ, అంతా రాజుగారి దయ అంటూ భిక్ష కోసం చెయ్యి చాచాడు. అది చూసిన రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు. మర్నాడు ఇరువురి యాచకులను రాజుగారు తమ సమక్షానికి పిలిపించుకున్నారు. రాజుగారు వారిని ఇలా ప్రశ్నించారు. మీలో ఒకరు రాముని పేరట, మరొకరు రాజుగారి పేరిట ఎందుకు యాచిస్తున్నారు అని అడిగాడు. దానికి భగవంతుడి పేరుతో యాచిస్తున్న బిచ్చగాడు ఇలా పలికాడు. ఓ రాజా, ప్రపంచం యావత్తూ శ్రీరాముడి దయవల్లే రక్షించబడుతున్నది. ఆయనే అందరికీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకనే ఆయన పేరిట యాచిస్తున్నాను అని జవాబు చెప్పాడు. ఇక రెండవ యాచకుడు ఇలా చెప్పాడు. ఓ ప్రభు, భగవంతుడు మనకు కనిపించడు. రాజు కనిపించే దేవుడు. అందుకే ఆయన పేరిట యాచిస్తున్నాను అన్నాడు. అంతా విన్నా రాజుగారు యాచకుళ్ళు పంపేశాడు. వాళ్ళు వెళ్ళిపోయాక రాజుగారు మంత్రితో ఇలా అన్నారు. తన పేరిట యాచిస్తున్న వ్యక్తి రెండవ వాడి కంటే తెలివైన వాడు అన్నాడు. దానికి మంత్రి ఇలా చెప్పాడు. మహారాజా, భగవంతుడి అనుగ్రహం లేకపోతే చేసిన సహాయం కూడా వాళ్లకు అందదు అన్నాడు. అది విన్న రాజు మంత్రితో ఇలా చెప్పాడు. సరే మంత్రి, అది చూద్దాం. రాజు గొప్పవాడో దేవుడు గొప్పవాడో అన్నాడు. మర్నాడు మంత్రితో రాజు దేశమంతటా ఇలా ప్రకటించమని ఆదేశించాడు. వచ్చే శ్రీరామనవమి రోజు రాజప్రాసాదానికి వచ్చిన వారందరికీ రాజుగారు మంత్రి బహుమతులు అందజేస్తారు అని ప్రకటించమన్నాడు. ఈ విధంగా ప్రకటన గురించి తెలుసుకున్న వేలాది జనం రాజప్రాసాదానికి వచ్చి కానుకలు అందుకున్నారు. ఆ విధంగా వచ్చిన జనంలో రాజుగారి దయ అంటూ, రాజుగారి దయ అంటూ బిచ్చం ఎత్తుకునే బిచ్చగాడు కూడా వచ్చాడు. అప్పుడు రాజుగారు ఆ బిచ్చగాడికి ఒక పెద్ద గుమ్మడికాయను బహుమతిగా ఇచ్చాడు. ఇది నీకు గొప్ప ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని చెప్పాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఒకరోజు రాజు మంత్రితో కలిసి నగర పర్యవేక్షణకు వెళ్ళాడు. అక్కడ గుమ్మడికాయను దానంగా పొందిన యాచకుడు ఇంకా అడుక్కుంటూనే ఉండడం గమనించాడు రాజు. అప్పుడు రాజు ఆ యాచకుడి దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. నీకు గుమ్మడికాయను కానుకగా ఇచ్చాను కదా, ఇంకా ఎందుకు అడుక్కుంటున్నావు అని అన్నాడు. దానికి ఆ యాచకుడు ఇలా పలికాడు. ఓ రాజా, నేను 2 వెండి నాణాల కోసం గుమ్మడికాయను వేరొకరికి అమ్మేశాను. ఆ 2 వెండి నాణాలు ఎంతకాలం వస్తాయి? అందుకని తిరిగి అడుక్కోవడం తప్పడం లేదు అని సమాధానం చెప్పాడు.
ఆ సమాధానానికి రాజు ఆ యాచకుణ్ణి మందలించి ఇలా పలికాడు. ఓరి మూర్ఖుడా, రత్నాలు మాణిక్యాలు ఆ గుమ్మడి పండులో పెట్టి నీకు ఇచ్చాను. నీవు దాన్ని తీసుకుంటే గొప్ప ఐశ్వర్యవంతుడివి అయ్యేవాడివి అన్నాడు. దానికి ఆ యాచకుడు ఎంతో బాధపడ్డాడు. ఇక రాజు తన భవనానికి తిరిగి వస్తూ ఉండగా రాజుకి వారి పరివారానికి ఒక పల్లకి కనిపించింది. భగవంతుని పేరిట అని యాచించిన బిచ్చగాడు అందులో కూర్చుని ఉన్నాడు. అలా పల్లకిలో కూర్చున్న అతన్ని రాజుగారు పిలిపించారు. స్వల్పకాలంలోనే తాను ఎలా ఐశ్వర్యవంతుడు అయ్యాడో తెలపమని అతన్ని రాజు ప్రశ్నించాడు. దానికి అతను ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, ఇదంతా ఆ శ్రీరామచంద్రుని కరుణే. నా తండ్రి ఆబ్దకానికి బ్రాహ్మణుడికి అన్నదానం చెయ్యాల్సి వచ్చింది. ఒక యాచకుడి నుంచి గుమ్మడికాయను నేను కొన్నాను. దాన్ని ఇంటికి తీసుకెళ్ళి కోసేసరికి దాని నిండా బంగారు నాణాలు, రత్నాలు, ముత్యాలు చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆ శ్రీరామచంద్రుడే నాకు ప్రసాదించాడు అనుకుని ఒక పెద్ద మొత్తానికి వాటిని అమ్మేశాను. దానివల్లే ఇలా ధనవంతుణ్ణి అయ్యానని చెప్పాడు అతను. అప్పుడు రాజుగారికి తెలిసి వచ్చింది, భగవంతుడి అనుగ్రహంతోనే ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా రాణించగలిగేది. మనం ఎంత కష్టపడినా భగవంతుని కరుణ కూడా మనపై ఉంటేనే విజయం వరిస్తుంది. అందుకే సర్వదా భగవంతుణ్ణి అర్చన చేస్తూ దేవుణ్ణి నమ్ముతూ మన పని మనం చేసుకుంటూ పోతే విజయం తానంతట అదే వస్తుంది అని తెలుసుకున్న రాజు ఆ రోజు నుంచి భగవంతుణ్ణి పూజించడం మొదలు పెట్టాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను మహావిష్ణువు యొక్క భక్తుడు. విష్ణుపై ఉన్న అచంచలమైన భక్తితో తన ఇంటి ఆవరణలోనే ఒక మందిరాన్ని కట్టించాడు. అందులో సుందరమైన విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అత్యంత వైభవంగా విష్ణువును పూజించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో ఇలా సలహా ఇచ్చారు. విష్ణువు సంపద ప్రదాత కాదు. సంపద రావాలి అంటే, సిరి సంపదలతో తుల తూగాలి అంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు. వెంటనే ఆ ధనవంతుడు ఆ దేవతా విగ్రహాన్ని తెచ్చాడు. లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు. వెంటనే అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో ధూప దీపాలతో పూజ చేయసాగాడు.
పూజకు ముందు విష్ణుమూర్తి విగ్రహం ఆ ధనవంతుడికి కనిపించింది. వెంటనే అతనికి ఎంతో కోపం వచ్చింది. ఇంకా నువ్వు ఎందుకిక్కడా అని ఆ విగ్రహాన్ని తీసేసి ఒక మూలగా పడేశాడు. తాను పూజిస్తున్న దేవతకి రోజు అతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, ధూపదీప నైవేద్యాలు, సుగంధాలు వెదజల్లే సువాసనలు వెదజల్లే పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలాన పడేసిన విష్ణు విగ్రహం కనిపించింది. వెంటనే అతను కోపంగా లేచి వెళ్ళి ఒక వస్త్రంతో ఆ విగ్రహం యొక్క ముక్కు మూసేశాడు. ఈ వాసనంతా హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చెయ్యలేదులే. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు తగలకూడదు అని పలికాడు ధనవంతుడు. ఇక వెంటనే మరుక్షణమే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి ఆ ధనవంతుడు ఇలా పలికాడు. స్వామి, నిన్ను ఎంతగానో ఆరాధించాను, రకరకాల నైవేద్యాలు కూడా పెట్టాను. అప్పుడు నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. మరి ఇప్పుడు నిన్ను ఆరాధించడం మానేశాక లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత స్వామి అని ప్రశ్నించాడు ధనవంతుడు. అందుకు ఆ మహామాయావి అయిన విష్ణువు నవ్వుతూ ఇలా పలికాడు. నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు అది నిజమే. కానీ నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం సమర్పించావు అన్నట్లు చేశావు. కానీ ఇప్పుడు నీవు అలా అనుకోలేదు. నేను ఇక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ వాసనలు కూడా, అంటే నైవేద్యాల గుమగుమలు కూడా నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సాన్నిధ్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన్ని చెందావు. ఇక్కడే ఉన్నా నా ముక్కు మూసావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు మహావిష్ణువు. దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుంచి అతను ఎంతో భక్తి భావంతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లోనే ఉన్నారు అనే భావనతో పూజలు చేయసాగాడు.
చివరకు మోక్షాన్ని పొందాడు. మోక్షం అనే పదం దాదాపు అందరూ వినే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో హమ్మయ్య మోక్షం కలుగుతుంది అనుకుంటారు. ఇంతకీ మోక్షం అంటే ఏమిటి, అదెలా లభిస్తుందో తెలియచేసే పురాణ కథ ఇది. త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకసారి భూమి మీద ఉన్న విష్ణు భక్తులను పలకరించేందుకు వెళ్ళాడు. ఆయన ముగ్గురు వ్యక్తుల్ని కలిశారు. వారిలో మొదటి వ్యక్తి ఒక ముని. నిత్యం హరినామస్మరణలోనే మునిగితేలే ముని దగ్గరకు వెళ్ళాడు నారదుడు. నారదుణ్ణి చూసిన ముని ఇలా పలికాడు. అయ్యా, వైకుంఠం నుంచి ఎప్పుడు వచ్చారు? విష్ణు భగవానుడు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరు తరచూ వైకుంఠానికి వెళ్తూ ఉంటారా అని ప్రశ్నలతో ముంచెత్తాడు. దానికి స్పందించిన నారదుడు ఇలా చెప్పాడు. శ్రీ మహావిష్ణువు బాగానే ఉన్నారు. వైకుంఠానికి నేను తరచూ వెళ్తూనే ఉంటాను అని సమాధానం చెప్పాడు. అప్పుడు ముని ఇలా అడిగాడు. అయితే స్వామి, ఈసారి మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు నాకు మోక్షం ఎప్పుడు ప్రసాదిస్తారో స్వామివారిని అడగండి అన్నాడు. సరే అని ముందుకు సాగిన నారదుడు ఆ తరువాత చెప్పులు కుట్టే వ్యక్తికి కనిపించాడు. అప్పుడు చెప్పులు కుట్టే వ్యక్తి ఇలా పలికాడు. స్వామి, మిమ్మల్ని చూస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తినే చూసినట్లుంది. స్వామివారు ఎలా ఉన్నారు? వైకుంఠం నుంచి మీరు ఎప్పుడు వచ్చారు? ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా చెప్పాడు. స్వామి బాగానే ఉన్నారు. నేను మళ్ళీ అక్కడికే వెళ్తున్నాను. నీ గురించి ఏమన్నా అడగమంటావా అన్నారు నారదులవారు. అప్పుడు చెప్పులు కుట్టేవాడు ఇలా అన్నాడు. అడగడానికి ఇంకేముంది తండ్రి, ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడు లభిస్తుందో, నాకు మోక్షం ఎప్పుడు సిద్ధిస్తుందో కనుక్కోండి చాలు అన్నాడు. సరే అన్న నారదుడు వైకుంఠానికి తిరుగు పయనమయ్యాడు. వైకుంఠంలో స్వామివారి దగ్గరకు వెళ్ళిన నారదులవారు తాను భూలోకంలో కలిసిన వ్యక్తుల గురించి చెప్పి వారి సందేహాలు అతని ముందుంచారు. అప్పుడు మహావిష్ణువు ఏమన్నారు అంటే, నారదా, నాలో ఐక్యమయ్యేందుకు ఆ ముని మరెన్నో జన్మలు వేచి ఉండాలి. కానీ ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి మాత్రం ఇదే చివరి జన్మ అన్నారు మహావిష్ణువు. ఆశ్చర్యపోయిన నారదుల వారు నిత్యం హరినామస్మరణలో మునిగితేలే మునికి మరెన్నో జన్మలు ఉండడమేమిటి? సాధారణ జీవనం గడుపుతున్న చెప్పులు కుట్టే వ్యక్తికి ఇదే ఆఖరు జన్మ కావడం ఏంటి అనే సంశయంలో ఉండిపోయాడు నారదుడు. ఇది గమనించిన శ్రీహరి ఇలా పలికాడు. ఈసారి నువ్వు వారిద్దరినీ కలిసినప్పుడు స్వామివారు ఏం చేస్తున్నారు అని వాళ్ళు అడుగుతారు కదా, అప్పుడు ఆయన సూది బెజ్జంలోంచి ఏనుగును పంపిస్తున్నారని చెప్పు. వారిలో ఎవరు గొప్ప భక్తులో నీకే తెలుస్తుంది అన్నారు.
ఇక భూలోకానికి తిరిగి బయలుదేరి వెళ్ళిన నారదుడు మళ్ళీ ఆ ఇద్దరినీ కలిశాడు. ఎప్పటిలాగే స్వామివారు ఏం చేస్తున్నారని అడిగితే శ్రీహరి చెప్పమన్నా సమాధానమే చెబుతారు నారదులవారు. ఆ విధంగా నారదుడు చెప్పిన వెంటనే ముని ఏమన్నాడంటే, భలేవారే, సూది బెజ్జంలోంచి ఏనుగును పంపించడం ఎలా సాధ్యం? మీరు నాతో పరాచకాలు ఆడుతున్నట్లున్నారు, లేదా ఏదో భ్రాంతికి గురై ఉంటారు అన్నాడు ముని చిరునవ్వుతో. కానీ చెప్పులు కుట్టే వ్యక్తి ఇలా అంటాడు, మంచిది మంచిది, స్వామివారు తలుచుకుంటే సాధ్యం కానిది ఏముంటుంది అన్నాడు. స్వామివారు ఎంత గొప్పవారైతే మాత్రం అంత అసాధ్యమైన కార్యాన్ని చేయగలరని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడు నారదుడు. దానికి చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఇలా చెప్తాడు, నారదా, భలేవారే, భగవంతుడికి అసాధ్యమంటూ ఏముంటుంది? ఇదిగో ఈ మర్రి పండును చూడండి. ఈ మర్రి పండులో వేల గింజలు ఉన్నాయి కదా. ఆ గింజలన్నీ మళ్ళీ మర్రి చెట్లుగా మారతాయి కదా. పోనీ అక్కడితో ఆగుతుందా? ఆ మర్రి చెట్టు ఊడలు కిందకి దిగి విశాలమైన వనంగా మారుతుంది. ఇంత చిన్న పండులో అన్ని మహావృక్షాలు ఇమిడి ఉన్నప్పుడు స్వామివారు చేసిన దానిలో ఆశ్చర్యం ఏముంది? సృష్టిలో ఇలాంటి అద్భుతాలన్నీ ఆయనకి సాధ్యమే కదా అన్నాడు చెప్పులు కుట్టుకునే వ్యక్తి. పైకి ఎంతో సాధారణంగా కనిపించి ఆ భక్తుడి మనసులో భగవంతుని పట్ల ఉన్న విశ్వాసం ఎంత బలమైనదో నారదుల వారికి అప్పుడు అర్థమైంది. మోక్షం చెప్పులు కుట్టే వ్యక్తికి ఎందుకు ముందుగా వస్తుందో నారదుడికి తెలిసింది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో ఉత్తర ద్వారా దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఈ మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉండి దామోదర సహిత తులసీమాతను కల్పోక్త ప్రకారంగా పూజించాలి. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించితే విశేషమైన ఫలితం కలుగుతుంది.
ఈ ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణు ప్రీతి అని శాస్త్రవచనం. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారాలలో భానువారం, తిథుల్లో ఏకాదశి తిథి నేనే అని చెప్పాడు. ఈరోజు ఉపవాసం ఉండేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. పళ్ళు, పాలు తీసుకోవచ్చు. తులసి తీర్థం తీసుకోవచ్చు. ఈరోజు వ్రతం ఆచరించాలి అనుకుంటే పరిశుద్ధమైన మనోభావంతో ఉండాలి. మనసులో ఎటువంటి ఆందోళనలు పెట్టుకోకూడదు. మనసులో శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈరోజు మద్యపానం, మాంసాహారం దూరంగా పెట్టాలి. స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఎవరితోనూ దుర్భాషలు ఆడకూడదు. ఈరోజు గోవు కనిపిస్తే దాన్ని తరిమేయకుండా అన్నదానం, నీటి దానం చేయండి. గోవుకు ఎలాంటి హాని కలిగించకండి. ఈరోజు ఎలాంటి పరిస్థితిలోనూ అసత్యం ఆడకూడదు. పేదవారికి వస్త్రదానం, బ్రాహ్మణుడికి గోదానం, ఆపన్నులకు అన్నదానం చేయండి. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ కథలను వింటే చాలు, ఆ ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు లక్ష్మీనారాయణల అనుగ్రహం, శివ పార్వతుల అనుగ్రహం మీకు లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమః శివాయ.